ప్రకృతి వ్యవసాయ క్షేత్రము. ఈ వ్యవసాయ క్షేత్రంలో కొండారెడ్డి గారు మిరాస్పల్లె గ్రామము, కొత్తకోట మండలము, దేవరకద్ర నియోజకవర్గము, తెలంగాణ. అన్నగారు ఇక్కడ ఈ వ్యవసాయ భూమిలో దరిదాపు 600-700 కొబ్బరి చెట్లు పెంచారు. ఈ కొబ్బరి నూనెలతో పాటు వేరుశెనగ, పల్లి, బుడ్డలు, నువ్వులు, రకరకాల నూనెలు కూడా వెలికి తీస్తారు. అంటే బుల్ డ్రివెన్, ఈ మన బసవన్న ఎద్దు ఆధారితంగా ఈ ఒక 2.5 RPM, 2.5 భ్రమణాలు ఒక నిమిషంలో తిరిగేటట్లు, అంతే తక్కువ స్పీడ్లో తిరిగేటట్టు చేసి ఈ విలువైన ఔషధపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ విలువైన నూనెలు, ఎక్స్ట్రాక్షన్ ఆయిల్ వెలికి తీయడం జరుగుతున్నది. ఈ కొండారెడ్డి గారి మాటల్లో ఇవన్నీ వివరిస్తారు. ఈ కొబ్బరి కురిడీలు కానీ ఇక్కడ అంతా ఉన్నాయి. ఇక్కడ నూనెలు వెలికి తీస్తున్నారు వాళ్ళు. రైతు కొండారెడ్డి గారి మాటల్లో.
నమస్కారం అండి. నా పేరు కొండారెడ్డి. మాది వనపర్తి జిల్లా కొత్తకోట మండలం మిరాస్పల్లి గ్రామవాసిని. గత 5 సంవత్సరాల నుంచి ఒక మంచి ఆరోగ్యం కావాలంటే మంచి ఆహారం కావాలి. మంచి ఆహారం అంటే మనం వాడే నూనెలో కల్తీ లేనిదై ఉండాలంటే పూర్వకాలం ఏదైతే మన పూర్వీకులు వాడినరో ఎద్దు గానుగ ద్వారా తీసిన నూనెను ఎలాంటి కల్తీ లేని నూనె, స్వచ్ఛమైన నూనెను అందించాలనే ఒక సదుద్దేశంతో 2020లో 2 ఎద్దు గానుగలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు దినదినాభివృద్ధిగా ఈ ఎద్దు గానుగల ద్వారా ప్రతిరోజు ఒక్క గానుగ 2 షిఫ్టులు, అంటే ఒక షిఫ్ట్కి వచ్చేసేసి 2.5 గంటలు, ఇట్లా ఉదయం ఒక షిఫ్టు, సాయంత్రం ఒక షిఫ్టు. ఇక్కడ ఈ ఎద్దు గానుగ నుంచి మేము ఒక 4-5 రకాల నూనెలు, ఉదాహరణకు కొబ్బరి నూనె. కొబ్బరి నూనెను మా క్షేత్రంలో ఉన్నటువంటి ఒక 500 నుంచి 600 కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరి చెట్ల నుంచి వచ్చిన కొబ్బరికాయలను చెట్టు మీద నుంచి కింద పడిన తర్వాత ఆ కొబ్బరికాయలను తీసేసేసి ఆ కొబ్బరికాయల నుంచి వచ్చిన కురిడీలను మేము ఇది చేసేసి ఆ గానుగలు వేసేసేసి కొబ్బరి నూనె. అదేవిధంగా ఏదైతే కొంత వేస్టేజ్ ఉంటుందో ఈ నూనెను, ఈ కొబ్బరిని కూడా తీసి పక్కకెట్టేసేసి ఈ కొబ్బరిను దీన్ని కూడా గానుగకేసి ఈ నూనెను వేస్ట్ చేయకుండా దీన్ని పంట పొలానికి ఈ నూనెల ద్రావణాన్ని, ఈ నూనెలో ముఖ్యంగా కొబ్బరి నూనెలో పొటాషియం భాస్వరం ఉంటుందని చెప్పేసేసిండ్రు. మంచి కూడా గ్రోత్ ప్రమోటర్ మాదిరిగా మా మామిడి తోటకు కానివ్వండి, వరి చేనుకు కానివ్వండి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ విధంగా ప్రతి కురిడి ఈ విధంగా కురిడీలను తీసేసి కురిడీలను మేము పగలగొట్టేసేసేసి బాగా ఎండబెట్టేసేసి.